నిర్గమకాండము మూడో అధ్యాయం మోషే నిద్యాని యాజకుడైన ఇత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యహోవ దూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూచినప్పుడు అగ్నివలన ఆ పొద మండుచుండెను కాని పొద కాలిపోలేదు అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్లి ఈ గొప్ప వింత చూచదననుకొనిను దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చట ఎహోవా చూచను దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతడిని పిలిచను అందుకతడు చిత్తము ప్రభువా అనెను అందుకు దగ్గరకు రావద్దు నీ పాదముల నుండి నీ చెప్పులు విడువము నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రాహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ మరియు యహోవా ఇట్లనెను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని పనులలో తమ్మును వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు సిద్దీలకు అమోరీయులకు పెరిచీలకు ఇవ్వీలకు ఎగుశీయులకు నివాసస్థానమై పాలుతేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చియున్నాను ఇస్రాయలీల మొర నిజముగా నా ఎద్దుకు చేరినది ఐగుప్తీయులు వారిని పెట్టుతున్న హింస చూచితిని కాగా రమ్ము నిన్ను ఫరోయద్దుకు పంపెదను ఇస్రాయలీలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకుని పోవాలనెను అందుకు మోషే నేను ఫరో ఫరోయద్దుకు వెలుటకును ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా ఆయన నిశ్చయంగా నేను నీకు తోడయిందును నేను నిన్ను పంపితున్నటకు ఇది నీకు సూచన నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవుని సేవించగర మోసే చిత్తగించుము నేను ఇస్రాయలీల ఎద్దకు వెళ్లి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ ఎద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుని అడిగను అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పను మరియు ఆయన ముందునను వాడు మీ ఎదుగుకు నన్ను పంపినని నీవు ఇస్రాయలీలతో చెప్పవలనను మరియు దేవుడు మోషేతో నిలనో మీ పితరుల దేవుడైన ఏహోవా అనగా అబ్రాహాము దేవుడు నిశాఖ దేవుడు యాకోబు దేవుడు నైనా ఎహోవా మీయకు నన్ను పంపినని నీవు ఇస్రాయలీలతో చెప్పవలను నిరంతరము నామము ఇదే తరతరములకు తరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము నీవు వెళ్ళి ఇస్రాయేలీల పెద్దలను పోగు చేసి మీ పితృల దేవుడైన ఎహోవా అనగా అబ్రాహాము ఇస్రాకు యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను నేను నేను మిమ్మను ఐగుప్తుల్లో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితుని ఐగుప్తు బాధలో నుండి పాలిథైన్లు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు అమోరీయులు అమోరీలు హివ్వీయులు ఎబూసీయులున్న దేశమునకు మిమ్ము రప్పించదనని సెలవిచ్చితనని వారితో చెప్పుము వారు నీ మాట విందురు గనుక నీవును ఇస్రాయలీల పెద్దలను ఐగుప్తు రాజునందుకు వెళ్లి అతని చూచి నిబ్రియుల దేవుడైన ఎక్కువ మాకు ప్రత్యక్షమాయనం గనక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యహోవాకు బలిని సమర్పించును సెలవిమ్మని అతనితో మహా ఐగుప్తురాజు మహాబలముతో మీదకు వచ్చి మేము పోనీయడని నేను నేనెరుగుదును కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాని చేసెదను అటు తర్వాత అతడు మేము పంపివేయును మరియు నేను ఈ జన్ల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలుగు చేసేదను గనక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్లరు ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంటి నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకుని మీరు వాటిని మీ కుమారులకు మీ కుమార్తెలకు ధరింపచేసి ఐగుప్తీలను దోచుకుందిరనెను